బెదిరిపోయిన దెయ్యం. ఒక ఊర్లో ఒక కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. వాడి భార్య పిశాచి లాంటిది. మొగుణ్ణి కుక్క కన్నా హీనంగా చూసేది. వాడి సంపాదన అంతంత మాత్రంగా ఉంటే అదంతా తాను కాజేసేది. వాడికి సరిగా తిండి అయినా పెట్టేది కాదు. ఈ కూరలో ఉప్పు జాస్తి అయినట్టుందే అని వాడు ఏ పూట అయినా అంటే రెండో పూట అసలు ఉప్పే వేసేది కాదు. ఆ గయ్యాళితో వేగినంతకాలం వేగి ఆ నిర్భాగ్యుడు ఆత్మహత్య తప్ప తనకు ఒక మార్గం లేదనుకున్నాడు. కానీ ఉరిపోసుకోవడానికి తాడన్నా లేదు, కొందామంటే డబ్బులు లేవు. అందుచేత వాడు తను సంపాదించే దానిలో నుంచి ఏగాని డబ్బు మిగిల్చి దాన్ని ఒకచోట దాస్తూ వచ్చాడు. అయితే కొద్ది రోజులకే వాడి పెళ్ళాం దొంగను పట్టుకున్నది. ఆ డబ్బులన్నీ నీకెక్కడివి, వీటిని ఎందుకు దాస్తున్నావు, నీ స్నేహితులతో కలిసి తాగుదామనే అని అడిగింది పెళ్ళాం. అదేమీ లేదే, తాడు కొనుక్కుని ఉరిపోసుకుందామని అన్నాడు మొగుడు. ఈ మాట వింటూనే ఆ గంపగయ్యాళి తన మొగుడి మీద అమ్మశక్తిలాగా పడి రక్కి పీకి చావచిత కొట్టేసింది. ఇక లాభం లేదనుకుని కట్టెలు కొట్టేవాడు మర్నాడు తెల్లవారుజామునే లేచి అడవిగుండా కొండలకేసి బయలుదేరాడు. అయితే మొగుడు బయలుదేరడం పెళ్ళాం చూసింది. చూసి వీడి ఎత్తు ఏమిటో చూడాలి అనుకుని మొగుడి వెనగ్గా తాను బయలుదేరింది. పెళ్ళాం తనను వెంబడించడం గుర్తించి కట్టెలవాడు, భగవంతుడా, నాకు ఈ పీడ నుంచి విముక్తి లేదా అనుకున్నాడు. వాడు ఒకచోట ఆగి గొడ్డలు తీసి కట్టెలు కొట్టనారంభించాడు. ఆ పని మీదే తను బయలుదేరినట్టు వచ్చినట్టుగా. వాడి పెళ్ళాం వాడికి కనబడే దూరంలోనే దేనికోసమో వెతుకుతున్న దానిలాగా ఆ పొదలోకి ఈ పొదలోకి చూడసాగింది. ఆమె ఒక పాడుబడిన నూతికేసి నడుస్తుండడం అకస్మాత్తుగా మొగుడి కంటపడింది. ఆ నూతి మీద ఏవేవో తుప్పలు దుబ్బులు పెరిగి ఉంటానా కొత్త వాళ్లకు నూయి కనిపించదు. తన పెళ్ళాం పొరపాటున ఆ నూతిలో పడితే కట్టెలు కొట్టేవాడు పెద్దగా చింతించవలసిన అవసరం ఏమీ లేదు. అయినా వాడు ప్రస్తుత మంచివాడు కావడం చేత అక్కడ పాడు నుయ్యి ఉన్నది, జాగ్రత్తే అని కేక పెట్టాడు. నన్ను భయపెట్టి ఇంటికి పంపేసి ఆ తరువాత ఏదో చేద్దామనుకుంటున్నాడు, నేనా మోసపోయేదాన్ని అనుకుంటా కట్టెలు కొట్టేవాడి పెళ్ళాం మరి 2 అడుగులు వేసి నూతిలో పడిపోయింది. నీ కర్మ అనుభవించు అనుకుని కట్టెలు కొట్టేవాడు తన గొడ్డలు తీసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి వాడు సుఖంగా నిద్రపోయాడు. కానీ మర్నాడు లేవగానే వాడి మనసు పీకనారంభించింది. ఎంత దుర్మార్గురాలు అయినా అది తన పెళ్ళాం, దాన్ని ఆ పాడుబావిలో నుంచి పైకి తీయడం తన ధర్మం అనుకుని వాడు అడవికి అడ్డం పడి పాడుబావికేసి వెళ్ళాడు. వాడు బావి దగ్గర మోకరించి లోపలికి చూస్తే ఏమీ కనిపించలేదు. అలికిడి కూడా ఏమీ లేదు. వాడు తన తలగుడ్డ తీసి బావిలోకి వదులుతూ, ఏమే ఈ బట్ట గట్టిగా పట్టుకో, నిన్ను పైకి లాగుతాను అన్నాడు. దానికి జవాబు లేదు. కానీ 2 క్షణాలయ్యాక తలగుడ్డ బరువెక్కింది. తన పెళ్ళాం ఎంత బరువా అని ఆశ్చర్యపోతూ కట్టెలవాడు తన తలగుడ్డను పైకి లాక్కుని ఆరంభించాడు. కానీ తీరా చూస్తే పైకి వచ్చినది కట్టెలవాడి పెళ్ళాం కాదు, ఏదో భూతం. దాన్ని చూసి కట్టెలవాడు మూర్చిపోయినంత పని చేశాడు. భూతం వాడిని చూసి, భయపడకు, ఇవాళ నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నావో నీకు తెలియదు.
నన్ను ఘోరమైన విపత్తు నుంచి కాపాడావు. నీ రుణం ఎలాగైనా తీర్చుకుంటాను అన్నది. రుణం తీర్చటమా? నేను నీకేం ఉపకారం చేశాను అన్నాడు కట్టెలవాడు కంగారు పడిపోతూ. ఇంకేం చేయాలి? నేను ఈ బావిలో ఎన్నో ఏళ్లుగా సుఖంగా ప్రశాంతంగా జీవిస్తున్నాను. నిన్న ఒక భయంకరమైన ఆడది నాకు దాపరించింది. ఆ క్షణం నుంచి నాకు శాంతి లేదు. దేవుడల్లే నువ్వు వచ్చి నన్ను కాపాడావు. నీకు మంచి ఉపకారం చేస్తాను. నిజం చూడు, ఈ దేశపు రాజుగారికి అప్సరలాంటి కూతురున్నది. ఆమెకు నేను పూంతాను. రాజుగారు అడ్డమైన వైద్యులను జ్యోతిష్కులను పిలిపిస్తాడు. వాళ్ళు భేషజాలైతే చేస్తారు కానీ అందువల్ల ఫలితం ఉండదు. రాజుగారికి మతిపోయి ఉన్న సమయంలో నువ్వు వచ్చి ఆమెకు పట్టిన దయ్యాన్ని వదలగొట్టు. అప్పుడు రాజుగారు నీకు గొప్ప బహుమానాలు ఇస్తాడు అన్నది భూతం. దయ్యాన్ని ఎలా వదలగొట్టను అని కట్టెలవాడు అడిగాడు. నువ్వు రాగానే నేను పోతాను. నువ్వేదో మంత్రాలు చదివినట్టు నోరు ఆడించు అన్నది భూతం. కట్టెలు కొట్టేవాడు తన ఇంటికి బయలుదేరాడు. భూతం రాజుగారి ఇంటికేసి వెళ్ళిపోయింది. కట్టెలవాడి భార్య గురించి ఎవరికీ పట్టలేదు. క్షణాల మీద భూతం రాజభవనానికి చేరుకుని రాజకుమార్తెను ఆహ్వానించింది. రాజకుమార్తె తన తలను రెండు చేతులతోనూ గట్టిగా పట్టుకుని పెద్దగా అరిచి విరుచుకు పడిపోయింది. దాసీలు ఆమెను శయ్య మీదకు చేర్చారు. ఈ సంగతి రాజుకు తెలియగానే ఆయన ఆస్థాన వైద్యులను పిలిపించి వారి చేత చికిత్స చేయించాడు. వారిచ్చిన ఔషధాలేవి పనిచేయలేదు. రాజు వైద్యులను వెళ్ళగొట్టి మాంత్రికులను పిలిపించాడు. మాంత్రికులు కూడా రాజకుమార్తెకు స్వస్థత కలిగించలేకపోయారు. రాజు దైవజ్ఞులను కూడా పిలిపించాడు. వాళ్ళు పంచాంగాలు తిరగవేసి రాసులు అంశాలు గుణించి పూజలు శాంతులు జరిపించారు. కానీ రాజకుమార్తెకు అందువల్ల ఏమీ మేలు జరగలేదు. ఏ విధంగానూ తన కుమార్తె స్థితి బాగుపడకపోయేసరికి రాజు తన కుమార్తెకు సరైన చికిత్స చేసిన వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేసి తన అనంతరం రాజును చేస్తానని చాటింపు వేయించాడు. ఈ లోపల కట్టెలు కొట్టేవాడు తన ఇంట హాయిగా ఉంటున్నాడు. వాడి దారిద్ర్యం ఎప్పుడూ ఉన్నదే. కానీ భార్య నుంచి విముక్తి పొందిన ఆనందంలో వాడు మునిగి తేలసాగాడు. భూతం గురించి, అది రాజకుమార్తెను పట్టడం గురించి, దాన్ని తాను వదిలించి రాజుగారి నుంచి బహుమానం పొందడం గురించి వాడు పూర్తిగా మర్చిపోయాడు. ఇంతలో వాడికి రాజుగారి చాటింపు విని వచ్చింది. అది వింటూనే వాడికి భూతం చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే వాడు చాటింపు వేసేవాడి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, రాజకుమార్తెకు నేను చికిత్స చేయగలను, ఆమెకు ప్రాణాపాయం కలగక ముందే నన్ను రాజభవనానికి తీసుకుపోండి అన్నాడు. కట్టెలవాడిని రాజభవనం చేర్చారు. ఈ పేదవాడు తన కుమార్తెకు చికిత్స చేయడం అసంభవం అని రాజు కనిపించినా ఆయన మనసులో కొంచెం ఆశ మొలకెత్తింది. ఏ పుట్టలో ఏ పాముంటుందో అనుకున్నాడు ఆయన. కట్టెలవాడు రాజకుమార్తె ఉన్న గదిలోకి వెళ్ళాడు. నీరు తెప్పించి చేతులు కడుక్కుని మంత్రాలు చదువుతున్నట్టు పెదవులు కదిలిస్తూ వాడు రాజకుమార్తె నుదుటిని చెంపలను నిమిరాడు. మరుక్షణమే రాజకుమార్తె లేచి కూర్చుని చుట్టూ ఉన్న వారిని చూసి చిరునవ్వు నవ్వింది. ఆమె శరీరంలో ఎలాంటి వ్యాధి ఉన్నట్టు కనబడలేదు. ఇది చూసి రాజభవనంలో ఉన్న వారందరూ అమితంగా సంతోషించారు. రాజుగారు అన్నమాట నిలబెట్టుకున్నాడు. ఆయన కట్టెలు కొట్టేవాడికి మంచి బట్టలు ఆభరణాలు పెట్టి అలంకరించి అతని గౌరవార్థమై గొప్ప విందు చేసి తరువాత అతనికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. తన మొదటి భార్యతో కాపురం చేసిన కట్టెలవాడికి రాజకుమార్తెతో కాపురం చేయడం స్వర్గంలో ఉన్నట్టుగా ఉన్నది. రాజకుమార్తెను వదిలిపెట్టిపోయిన భూతం పొరుగు దేశపు రాజు కూతుర్ని పట్టింది.
దానికి రాణివాసాలు చాలా సుఖంగా ఉన్నాయి. పొరుగురాజు కూడా తన కుమార్తెకు రకరకాల చికిత్సలు చేయించి విఫలుడయ్యాడు. ఇంతలో ఆయనకు వార్త తెలిసింది. తన పొరుగున ఉన్న రాజు కూతురికి కూడా ఇలాగే జబ్బు చేస్తే ఎవరో వచ్చి రక్షించాడట. ఆ రాజు తన కుమార్తెను అతనికే ఇచ్చి పెళ్లి చేశాడట. వెంటనే ఆయన కట్టెలవాడి మామగారి దగ్గరకు ఒక దూతను పంపాడు. దయచేసి మీ అల్లుడిని పంపండి, అతను నా కుమార్తెకు చికిత్స చేసినట్టయితే నా కుమార్తెను కూడా అతనికి రెండవ భార్యగా ఇచ్చి పెళ్లి చేస్తాను అని రాజుగారి మాటగా దూత తెలిపాడు. మామగారి అనుమతితో కట్టెలవాడు పొరుగు రాజకుమార్తె వద్దకు వచ్చి పూర్వంలాగే చేతులు కడుక్కొని రాజకుమార్తె నుదురు చెంపలు నిమిరాడు. మంత్రం చదువుతున్నట్టుగా పెదవులు కదపసాగాడు. కానీ భూతం వదిలిపోక కట్టెలవాడితో రహస్యంగా, నువ్వు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం ఇదివరకే చేశాను. నేను ఈ పిల్లను వదిలిపోను. పిచ్చి వేషాలు వేశావంటే నీ పెళ్ళాన్ని మళ్ళీ పట్టి నీ రోగం కుదుర్చుతాను అని బెదిరించింది. కట్టెలవాడు భూతంతో, నాకు ఈ పిల్లతో పని లేదు, కావలిస్తే నా భార్యను కూడా తీసుకో. నేను వచ్చినది నా మొదటి భార్యను తప్పించుకోవడానికి. ఆ రాక్షసి ఎలాగో బావి నుంచి తప్పించుకొని నన్ను వెతుక్కుంటూ రాజభవనానికి వచ్చింది. ఇక్కడికి కూడా నా వెంటపడి వస్తున్నది అన్నాడు. భూతం కట్టెలవాడి మాటలు పూర్తి కాకుండానే రాజకుమార్తెను వదిలి పారిపోయింది. అది ఎటుపోయింది, దాని సంగతి ఏమైనది విన్నవారు లేరు. కట్టెలవాడు మాత్రం రెండో రాజకుమార్తెను కూడా పెళ్లాడి ఇద్దరు భార్యలతోనూ సుఖంగా ఉన్నాడు.